ములుగు జిల్లా వ్యాప్తంగా ఇసుక ర్యాంపులపై క్షేత్రస్థాయిలో సంయుక్త తనిఖీలు ఉట్టి బూటకమని పలు ఆరోపణలు వెలువడుతున్నాయి. రాత్రి వేళ టిప్పర్ల సహాయంతో డంపు చేస్తున్నప్పటికీ యథార్థ సంఘటనలను ఆధారాలతో మీడియా మిత్రులు బహిర్గత పరిచినా కేవలం జిల్లా అధికారుల ఆదేశాల మేరకు తూతూ మంత్రంగా ఇసుక ర్యాంపులపై కాలక్షేప పర్యటన నిర్వహించారని అధికారులపై పలు ఆరోపణలు వెలుగు చూస్తున్నాయి. ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టలేడు అనే సామెతను నిజం చేస్తున్న ములుగు జిల్లా మైనింగ్ మరియు టీఎస్ఎండిసి రెవెన్యూ శాఖల అధికారులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జిల్లాల్లో ఇసుక క్వారీలలో జరిగే అక్రమాలకు కళ్ళెం వేస్తూ జిల్లా ప్రజల చేత ప్రశంసలు పొందుతున్న పలు జిల్లాల ఉన్నతాధికారులు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా ఉన్నతాధికారుల ప్రశంసలు పొందుతున్న జాబితాలో ములుగు జిల్లా లేకపోవటం గమనార్హం. ములుగు జిల్లాలో ఇసుక క్వారీలపై వెలువడుతున్న ఆరోపణల గురించి జిల్లా ఉన్నతాధికారి జిల్లాకు మాత్రమే పరిమితం కాకుండా జిల్లాలోని మారుమూల గిరిజన ప్రాంతాల్లో పర్యటించి రైజింగ్ కాంట్రాక్టర్లపై ఉక్కుపాదం మోపి అనాది గిరిజన బిడ్డలకు న్యాయం చేకూర్చాలని జిల్లా వ్యాప్తంగా గిరిజన బిడ్డలు జిల్లా ఉన్నతాధికారిని వేడుకుంటున్నారు. దీనిపై మరింత సమాచారం ములుగు జిల్లా మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
Yes, thank you. ఇప్పటిదాకా కంచె చేన వేస్తుంది అనే సామెతను మనం కేవలం వినే ఉంటాం. కానీ కంచె చేన వేస్తుంది అనే సామెత ములుగు జిల్లా వ్యాప్తంగా కూడా పుష్కలంగా కూడా నెరవేరుతున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. నిన్నటికి నిన్న గురువారం ఏదైతే ఇటు మైన్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇటు టిఎస్ఎండిసి డిపార్ట్మెంట్, రెవెన్యూ శాఖతో సంయుక్త క్షేత్రస్థాయిలో సంయుక్త తనిఖీలు అయితే నిర్వహించారు. ఆ ములుగు జిల్లాలో పలు ర్యాంపులపై అయితే పూర్తిగా పూర్తిగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఏదైతే పాత్రికేయులంతా కూడా ఇసుక క్వారీలో జరుగుతున్నటువంటి అక్రమాలను వెలికితీసే పనిలో ఉన్నప్పటికీ కూడా విచిత్రమైన విషయం ఏంటంటే, ఆ క్షేత్రస్థాయిలో తనిఖీలు చేసినప్పటికీ ఒక్క టిప్పర్ కూడా ఇసుక క్వారీలలో ఒక టిప్పర్ కూడా దొరకకపోవడం అనేది ఇక్కడ చాలా ఆశ్చర్యకరమైన విషయం లాంటిదే కనబడుతుంది. ప్రజెంట్ ఇదే విషయంలో ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నాం. ప్రజెంట్ అసలు జరుగుతున్న విషయంలో పూర్తి ఆధారాలతో మీడియా బహిర్గతపరుస్తున్న ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవట్లేదు అనే కోణంలో మండల తహసీల్దార్ దగ్గర మరింత వివరణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. పోతే ములుగు జిల్లాలో పలు ఇసుక క్వారీలలో సంయుక్త ఆకస్మిక తనిఖీలు అయితే జరిగాయి. ఈ నేపథ్యంలో ఎందుకు ఇసుక ర్యాంపులపై రైలు చేసినప్పటికీ కూడా ఇప్పుడు దాకా కూడా కేసు నమోదు అవ్వలేదు? సొసైటీ సభ్యులతో మాట్లాడారు. సొసైటీ సభ్యులతో మాట్లాడుతుంటే వెనక బ్యాక్గ్రౌండ్ లో కూడా డంపింగ్ నడుస్తుంది. ఆ సకల ఆధారాలు కూడా సొసైటీ సభ్యుల ఫేసులతో వాళ్ళు మాట్లాడే విధానంతో కూడా సకల ఆధారాలు మీడియా దగ్గర ఉన్నప్పటికీ కూడా ఎందుకు ఇటు మండల అధికారులు కావచ్చు, ఇటు టిఎస్ఎండిసి అధికారులు కావచ్చు, మైనింగ్ అధికారులు కావచ్చు, ఎందుకు ఇలాంటి అక్రమాల్లో విఫలం అవుతున్నారు? అదే ఒక మండల తహసీల్దార్గా మీ వివరణ ఏంటి?
ఇప్పుడు మండలంలో మా నోటీస్కి వచ్చింది, రాత్రిపూట ఈ లోకల్గా గ్రావెల్ తోలకం కానీ, మొరం తోలకం కానీ, శాండ్ తోలకం కానీ, మన ఇసుక ర్యాంపులలో కూడా నైట్ల తోలుతున్నట్టు మాకు కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది. దాని ప్రకారం మండలంలో మేము మొత్తాన్ని పకడ్బందీగా అరికట్టడం కోసం ఈ మొరము, గ్రావెలు, మట్టి, శాండ్ ఇవన్నీ అక్రమంగా అరికట్టడం కోసం, అక్రమ రవాణా నిరోధించడం కోసం మా దగ్గర టీములను కూడా వేయటం జరిగింది. ఇప్పుడు కూడా మీ ముందే చెప్పాను, మట్టి తోలుతారు వెళ్ళండి అని మీ ముందే చెప్పాను. వాళ్ళు ఇప్పుడే వెళ్ళారు ఆ టీం వాళ్ళు. ఆ విధంగా కొంచెము ఇది కాంప్లికేటెడ్ మండలంగానే ఉన్నది. ఆ టీములు రోజు ప్రతిరోజు రాత్రి వేళల్లో పది పదకొండు వరకు కూడా ఇన్స్పెక్షన్ చేస్తూనే ఉన్నాయి. ఇక
రాత్రి పది పదకొండు గంటల వేళల్లో కూడా ఇన్స్పెక్షన్ జరుగుతున్నప్పుడు ఈ ఇసుక ర్యాంపులలో ఇవాళ చూసిన ఇసుక గుట్టలు తెల్లారేసరికి రాసులుగా ఇంకా పెరుగుతున్నాయి. ఇది ఒక రోజు నైట్ అంతా కూడా ట్రాక్టర్లతో తోలితే ఇలాగా కొండల్ని తలపించేంత ఇసుక ర్యాంపులు అయ్యే అవకాశాలు ఉన్నాయా? ఎందుకు ఒకవేళ ఇసుక క్వారీలలో ట్రాక్టర్లతోటే తోలుతున్నారని చెప్పేసి ప్రభుత్వ ఆంక్షల్ని యాస్టిజు ప్రతి ఒక్క ఇసుక ర్యాంపు కూడా ఆ అనుమతిస్తుందని చెప్పేసి అయితే ఇప్పుడు మొన్న వచ్చినటువంటి తనిఖీలలో వాళ్ళు చెప్పడం జరిగింది, పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి రాత్రికి రాత్రి గుట్టలు సైతం తలపిస్తున్నటువంటి ఇసుక మేటల పరిస్థితి ఏంటి?
ఇది మేము పూర్తి స్థాయిలో దాని మీద దృష్టి కేంద్రీకరిస్తాం. ఆ పకడ్బందీగా తనిఖీలు చేసి దాన్ని నైట్ టీములను ఇంకా వాళ్ళను కూడా మా పకడ్బందీగా పనిచేసి అక్రమ రవాణాను నిరోధించడానికి మేము వాళ్ళకు
తమరు వెంకటాపురం తహసీల్దార్ గా ఛార్జ్ తీసుకొని ఎన్ని నెలలు అవుతుంది, ఎన్ని రోజులు అవుతుంది?
మూడు నెలలు అయింది. నేను వెంకటాపురం మండల తహసీల్దార్ చార్జ్ తీసుకుని మూడు నెలలు అయింది.
మీడియాకి వెంకటాపురం మండలంలో బయట వినపడుతున్న ఆరోపణలు ఏదైతే ఉన్నాయంటే ఆ, కొత్తగా వచ్చిన వెంకటాపురం మండలానికి కొత్తగా వచ్చిన తహసీల్దార్ అక్రమ ఇసుక డంపింగ్ ట్రాక్టర్లను కూడా సీజ్ చేస్తున్నారు. ఎక్కడ కూడా ఆ, మట్టి తవ్వకాలు కానీ ఇసుక తవ్వకాలు కానీ అన్నిటిని కూడా అక్రమ తవ్వకాలపై మండల తహసీల్దార్ ఛార్జ్ తీసుకున్నాక కొరడా వేటు విధించారు. అన్ని ఆ, ట్రాక్టర్లు కూడా అక్రమాలకు పాల్పడే ట్రాక్టర్లు అన్నింటిని కూడా సీజ్ చేశారని చెప్పేసి మాకు ఆరో మాకు తెలిసింది విషయం. కాకపోతే ఇప్పుడు ఈ మీరు విధులు తీసుకున్న మూడు నెలలకి కరెక్ట్గా మూడు నెలలు అవుతుంటున్నారు. మరి మూడు నెలల తర్వాత మండలంలో ఇన్ని అక్రమాలు జరుగుతున్నా ఎందుకు తహసీల్దార్ పట్టించుకోవట్లేదు? కొత్తగా వచ్చిన ఇప్పుడు ఉన్నప్పుడు ఉన్న స్పీడు ప్రజెంట్ ఎందుకు ఆ స్పీడ్ లేదు? అంటే ఇక్కడ వాతావరణానికి తహసీల్ ఇక్కడ మనుషులకి తహసీల్దార్ గారు అలవాటు పడ్డారని చెప్పేసి బయట ఆరోపణలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజం అంటారు?
మేము మాకు వెంకటాపురం స్థానికంగా మేము లోకల్ గా ఒకటి రెండు కిలోమీటర్ల వరకు నేను వెళ్ళడం జరిగింది. ఇక ఇంటీరియర్ ప్లేస్ ఇది ట్రైబల్ మండలం కాబట్టి టీమ్స్ వేయడం జరిగింది.
ఓకే,
ఆ టీమ్స్ దూర ప్రదేశాలకు టీమ్స్ వెళ్తున్నాయి. ఇంకా కఠినంగా వ్యవహరించి ఎలాంటి అక్రమ రవాణాను జరపకుండా నిరోధించడానికి మా టీంకు కఠినమైన చర్యలు ఆదేశాలు జారీ చేస్తానని మీకు తెలుపుకుంటున్నాను. ఇక ఎలాంటి అక్రమ రవాణా జరగకుండా నేను
వీరభద్రారంలో స్థానికంగా రెవెన్యూ సిబ్బంది అధికారులు ఉన్నప్పటికీ కూడా కేవలం ఇటు మట్టి కావచ్చు, ఇసుక కావచ్చు, లేకపోతే రిజర్వ్ ఫారెస్ట్ ల్యాండ్ లో కూడా అక్రమ మట్టి తవ్వకాలు అనేది జరుగుతున్నాయి. వీరభద్రాన్ని ఎందుకు అట్లా హైలైట్ అవుతుంది? వీరభద్రారం మాత్రమే ఎందుకు అక్రమ రవాణాకి అడ్డగా మారింది? రెవెన్యూ శాఖ అధికారులు వీరభద్రారంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ అనుమతులు తీసుకొని వీరభద్రారం అక్రమ రవాణాకు అడ్డగా మారిందని చెప్పేసి అయితే బయట ఆరోపణలు వస్తున్నాయి. దీనికి మీ సమాధానం? అధికారులపై ఎలాంటి చర్యలు తీసుకొని ఉన్నారు ఒకవేళ తప్పు నిర్ధారణ అయితే?
ఇప్పుడు మా దగ్గర ఎవరైనా అధికారులు పరోక్షంగా సహకరించినట్టు ఏమన్నా తెలిస్తే మేము దాన్ని వెంటనే ఉన్నతాధికారులకు నివేదికలు సమర్పించడం జరుగుతుంది. ఇప్పటి నుండి వీరభద్రారం కానీ ఇంకా మిగతా సూరవీడు కానివ్వండి, రామచంద్రాపురం కానివ్వండి, ఆ లోకల్లో
మీ పరిధి మండల పరిధి
మండల పరిధిలో గ్రావెల్ కానివ్వండి, మొరం కానివ్వండి, ఇంకా ఆ రౌతు కంకర కానివ్వండి, ఏదైనా కూడా ఇంకా పకడ్బందీగా దాన్ని నిరోధించడానికి చర్యలు తీసుకుంటాము. మా మా టీంకు ఇంకా కఠినమైన ఆదేశాలు జారీ చేసి ఆ అక్రమ రవాణాను నిరోధించడానికి మేము గట్టిగా ప్రయత్నిస్తామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
Okay sir, thank
జిల్లాలో వెంకటాపురం మండలం నుండి ఇసుక ర్యాంపులు ఎక్కువ అవడం వల్ల ట్రాఫిక్ ఎక్కువ ఉండి జనాలు తిరగడానికి అటు ఇటు పావులు తోలడం వల్ల నిద్రకు కూడా ఆటంకం అవుతుంది. సరే సరైన నిద్ర ఉండక చాలా మంది రోగాలకు బారిన పడతారు. దీని మీద ములుగు జిల్లా నుండి కలెక్టర్ కానీ ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
క్వారీ అవసరం అట మనకి ఇక్కడ. ఆ? అరే ఏమున్నది మనకి? ఏ వెహికల్ కూడా పోనీ, బైక్ పోవాలంటే కూడా చాలా ఇబ్బంది అవుతుంది.
పబ్లిక్ ఇంత ఇబ్బంది అవుతుంది.
నువ్వు దెబ్బ తగిలింది ఇక, పక్కంటే. సాయం తిరిగిపోయింది లారీల వల్ల.
లారీల వల్ల ఇప్పుడు ట్రాఫిక్ లో దెబ్బ తగిలింది.
సైడ్ పోతే ఆ చెట్టు దెబ్బ తగిలింది. పడతారు పాపం.
బాగుంది.
ఓకే, ఓ, మాట.
మీరు
లారీలను తప్పుకొని వద్దామంటే అరగంట సేపు అయింది ఇప్పటికి.
మీరు బండి మీద వచ్చారా, లారీలు కదలకపోతే నడుచుకుంటూ వచ్చారా?
బైక్ బైక్ అంటే నడుచుకుంటూ వచ్చినాం, తర్వాత బైక్ ఎక్కినాం. ట్రాఫిక్ వచ్చిన కాడ బైక్ ఎక్కినాం. ట్రాఫిక్ ఉన్నంతసేపు బైక్ అక్కడనే పెట్టుకుని నిలబడ్డాం.
రోజు ఇదే సమస్య?
రోజు ఇదే సమస్య అవుతుంది.
వాళ్ళు కూలోళ్ళు పోయేస్తారు. ఈ రోడ్డు మీద లారీలు అన్ని అడ్డంగా పెట్టిర్రు, రెండు దిక్కులా అడ్డంగా పెట్టిర్రు.
దాదాపు ఎంత ఎంతసేపు నుంచి ట్రాఫిక్ జామ్ అంటే గంట గంటన్నర నుంచి అంటున్నారు.
గంట గంట అవుతుంది.
గంట అవుతుంది. ఎంతసేపటి నుంచి ఉన్నారు? ఆ? అరగంట అవుతుందా? ఏ పనికి వెళ్ళి వస్తున్నారు? ఏ వెళ్ళ వస్తున్నారా? ఎండలో అరగంట నుంచి ఉన్నారా?
అరగంట నుంచి ఇక్కడే.
ఇదే విషయంలో వెంకటాపురం తహసీల్దార్ మనకి ఇచ్చిన వివరణ ఏ విధంగా ఉందంటే, పూర్తిగా ఆధారాలు ఏవి కూడా ఏదైతే ఇటు అక్రమ ఇసుక డంపింగ్ కావచ్చు, అక్రమ మట్టి రవాణా కావచ్చు, వీటన్నిటి విషయంలో కూడా ఆధారాలు లేకపోవడం వల్లే మేము యాక్షన్ తీసుకోలేకపోతున్నాం అని చెప్పేసి, ఇదే విషయంలో మీడియా మిత్రులు రెవెన్యూ శాఖకి సహకరించాలి, ఏమైనా ఆధారాలు ఉన్నప్పటికీ సంఘటనా స్థలాల నుంచి మీరు ఏ టైంలో అయినా సరే ఫోన్ చేయొచ్చు అని చెప్పేసి ఆ మండల తహసీల్దార్ చెప్పడం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏదైతే ఇటు వీరభద్రారం వీరభద్రారం ఏదైతే ఉందో పూర్తిగా వీరభద్రారం గ్రామంలో రెవెన్యూ అధికారులు ఉన్నప్పటికీ కూడా పలు అక్రమాలు ఏదైతే ఇటు మట్టి కావచ్చు, ఇసుక అక్రమ డంపింగ్లు కావచ్చు, ఆ రిజర్వ్ ఫారెస్ట్ లో తవ్వుతున్నటువంటి అక్రమ మట్టి కావచ్చు, పూర్తిగా కూడా ఆ వీరభద్రారం మాత్రమే ఎందుకు అడ్డాగా చేసుకొని వీరభద్రారంలో మాత్రమే అధికంగా అక్రమాలు జరుగుతున్నాయనే కోణంలో మండల అధికారులు ఒకసారి వీటి పట్ల దృష్టి పెట్టాలని చెప్పేసి అయితే మీడియా బృందం మండల తహసీల్దార్ని కోరడం జరిగింది. పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రభుత్వ ఆంక్షలకి విరుద్ధంగా ఎవరైతే పాల్పడతారో అక్రమ రవాణాకి పాల్పడ్డ ప్రతి ఒక్కరిపై కూడా ప్రభుత్వం నిర్దేశించినటువంటి ఆ విధుల విధంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి అయితే మండల తహసీల్దార్ వెల్లడి చేశారు. Cameraman Alex, video journalist Bhargav, Mulugu district, ck news.